బి కొత్తకోటలో కంటి వైద్య శిబిరానికి విశేష స్పందన. హెల్పింగ్ మైండ్స్ ఆధ్వర్యంలో ఇషి కంటి ఆసుపత్రి వారి సహకారంతో కంటి వైద్య పరీక్షలో కంటి వైద్య శిబిరానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన సిఐ గోపాల్ రెడ్డి సార్కు దుస్సాలువతో సత్కారం.
సర్వేంద్రియానాం నయనం ప్రధానం అంటూ హెల్పింగ్ మైండ్స్ ఆధ్వర్యంలో ఇషి కంటి ఆసుపత్రి సహకారంతో B Kothakota Bharat English medium high school నందు ఉచిత కంటి వైద్య శిబిరం నిర్వహించారు. ఈ కంటి వైద్య శిబిరంలో 110 మంది కంటి వైద్య పరీక్షలు చేసుకున్నారు. ఇందులో 40 మంది కంటి ఆపరేషన్లకు కంటి వైద్య నిపుణులు ఎంపిక చేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన సిఐ గోపాల్ రెడ్డి మాట్లాడుతూ బి కొత్తకోట ప్రాంత వాసులకు ఈ కంటి వైద్య శిబిరం నిర్వహించడం చాలా మందికి ఎంతో సహాయపడుతుందని, యువత సేవా కార్యక్రమాల్లో ముందు ఉండి ఇలాంటి సేవ నిర్వహించడం సమాజానికి ఆదర్శమని పేర్కొన్నారు. ఈ సందర్భంగా హెల్పింగ్ మైండ్స్ వ్యవస్థాపకుడు అబూబక్కర్ సిద్దిక్ మాట్లాడుతూ తమ సంస్థ ఆధ్వర్యంలో 13 ఏళ్ల నుండి పలు సేవా కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుంది అని, నేడు బి కొత్తకోట ప్రాంత వాసులకు ఈ ఉచిత కంటి వైద్య శిబిరం నిర్వహించడం జరిగిందని, తల్లిదండ్రులు చిన్నపిల్లల పట్ల కూడా మొబైల్ ఫోన్ వాడకంపై జాగ్రత్తలు తీసుకోవాలని పేర్కొన్నారు. కంటి వైద్య శిబిరానికి సహకరించిన ఇషి కంటి ఆసుపత్రి వైద్య నిపుణులకు మరియు పాఠశాల యాజమాన్యానికి ధన్యవాదాలు తెలిపారు. బి కొత్తకోటలో కంటి వైద్య శిబిరానికి ప్రత్యేకంగా చొరవ చూపిన సంస్థ సభ్యుడు ఫయాజ్ను ప్రత్యేకంగా అభినందించారు. ఈ కార్యక్రమంలో ఇషి కంటి ఆసుపత్రి నిపుణులు Venkatesh, Chaitanya, Bharat English medium high school HM Srinivasulu, helping minds సభ్యులు ఫయాజ్, నక్కా మహేష్, మోక్తియార్, శంకు సబిజీ, ఇంతియాజ్, విష్ణు, ఫైరోజ్, సమీర్ తదితరులు పాల్గొన్నారు.
సమస్యలు వస్తున్నాయి. ఎందుకు వస్తున్నాయి అంటే, ఒకటి పౌష్టికాహార లోపం, రెండోది అరచేతిలో మొబైల్. తల్లిదండ్రులు దయచేసి మీ పిల్లలకి ఇప్పటి నుంచే కొద్దిగా ఏది చూడాలా, ఏది చూడకూడదు, ఎంతవరకు వాడాలా, ఎంతవరకు వాడకూడదు అని చెప్పి ఇప్పటి నుంచే తల్లిదండ్రులు తమ పిల్లలపైన శ్రద్ధ వహించండి. ఇక మనం గతంలో చూసుకున్నట్లయితే ఇదే బి కొత్తకోటలో ఎన్నో రక్తదాన శిబిరాలు, కరోనాతో మృతి చెందినటువంటి ఎంతో మంది.
హెల్పింగ్ మైండ్ సొసైటీకి నా హృదయపూర్వక అభినందనలు. ఈ అవకాశాన్ని మీ కొత్తకోట గ్రామ ప్రజలు ఖచ్చితంగా ఉపయోగించుకొని అదేవిధంగా వాళ్ళ ఆరోగ్యాన్ని మెరుగుపరుచుకుంటారని ఆశిస్తున్నాను. ఈ నన్ను దీన్ని పిలిచి నేను కూడా పర్సనల్ నేను కూడా చూసుకోవాలనుకున్నాను కాబట్టి నేను చెక్ చేసుకుంటాను నాకు.